హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన కమ్మనైన క్యారెట్ వేపుడును చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా గనక క్యారెట్ వేపుడులో పెసరపప్పు పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకున్నట్టయితే ఈ క్యారెట్ వేపుడు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ వేపుడు తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు క్యారెట్ వేపుడు తయారు చేసుకోవడానికి ఇక్కడ పావు కేజీ దాకా క్యారెట్లు తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని సన్నగా తురుముకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు చిన్న కప్పు దాకా వేసుకోవాలి. ఈ క్యారెట్ వేపుడులో పెసరపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే క్యారెట్ వేపుడు కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాలు పెసరపప్పు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకుని ఒకసారి కలుపుకుని ఇలా కదుపుకుంటూ ఈ క్యారెట్ వేపుడును వేగించుకోవాలి. పదిహేను నిమిషాల పాటు ఇలా క్యారెట్ వేపును వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము చిన్న కప్పు దాకా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ వేపుల్లో పెసరపప్పు పచ్చి కొబ్బరి వేసుకుని చేసుకున్నట్టయితే క్యారెట్ వేపుడు కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.